Hi friends, welcome to Purvika's Kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం స్వీట్ షాపుల్లో కొనుక్కుంటాం కదండి కలాకండ్, అది మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. చాలా తక్కువ ప్రాసెస్తో చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ముందుగా ఒక కడాయి తీసుకొని 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నానండి. మీకు హాఫ్ లీటర్తోనైనా చేసుకోవచ్చు. క్వాంటిటీ అంటే తగ్గుతుందన్నమాట. 1 లీటర్కి అయితే చక్కగా సరిపోతుంది. ఒక 1 లీటరు మనం మిల్క్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలు పొంగు వచ్చేంత వరకు మనం గరిటెతో కలుపుతూ ఉండాలండి. లేదంటే అడుగు అనేది మాడిపోతుందన్నమాట. అడుగు మాడిపోతే స్వీట్ అనేది అసలు టేస్ట్ ఏమీ బాగోదు. కాబట్టి మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. దీనిలో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ juice అండి, నిమ్మరసం అనమాట. కొంచెం వాటర్ కలిపి ఒక స్పూన్ అయితే నేను వేస్తున్నాను అనమాట. వేసాక లెమన్ జ్యూస్ వేయంగానే చూడండి, పాలు అనేవి విరిగిపోయినట్లుగా మనకి స్వీట్కి ఎంత పర్ఫెక్ట్గా రావాలో అంత పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇలాగా విరిగిపోయినట్లుగా కనిపిస్తుంది చూడండి. పాలల్లో లెమన్ జ్యూస్ వేయంగానే పాలు అనేవి ఇలాగా విరిగిపోయినట్లుగా ఉంటాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే దీన్ని మరిగించుకోవాలండి. నేను 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. దానికి సరిపడా స్వీట్ 1 కప్ సరిపోతుందండి. ఇంకా స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా కొంచెం ఒక పావు స్పూన్ కూడా వేసుకోవచ్చు. 1 కప్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా టేస్ట్ అనేది బాగా వస్తుంది. 1 లీటర్ మిల్క్కి 1 కప్ షుగర్ తీసుకుంటే స్వీట్ అనేది చక్కగా సరిపోతుందండి. వాటర్ ఉండగానే నేను ఈ షుగర్ అనేది వేసాను. కొంచెం మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ షుగర్ అనేది మిల్క్ కొంచెం అబ్జర్వ్ చేసుకుని చాలా స్వీట్గా వస్తుంది. కొంచెం క్రంచీగా కూడా వస్తుంది, మరీ మెత్తగా కాకుండా. నాకు కొంచెం క్రంచీగా తినడం ఇష్టము, అందుకని నేను కొంచెం ముందుగానే వేసాను స్వీట్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట స్వీట్ షాపుల్లో మనం కొనుక్కొని తింటే ఎంత టేస్ట్గా అనిపిస్తుందో, ఇలా చేసుకుంటే కూడా మనకి ఇంట్లో కూడా బయట కొన్నట్లుగానే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరగానే చూడండి, రెడీ అయిపోయింది. ఇది మనకి ఇంకా ఒక 5 మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని కొంచెం చల్లారాక దీన్ని మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కలాకండ్ అనేది రెడీ అయిపోతుంది. పాలు పంచదార ఉంటే చాలండి, మనం ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Thanks for watching. Thanks అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని.